V News Telangana news కి స్వాగతం. Secunderabad Maredupalli పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ చైన్ స్నాచర్ వృద్ధురాలి మెడలోంచి పలుతులాల బంగారం గొలుసును లాక్కుని పారిపోయాడు. మారేడుపల్లిలోని ఓ వృద్ధురాలి ఇంటికి టూలెట్ బోర్డు పెట్టి ఉండగా షట్టర్ కిరాయికి కావాలి అంటూ ఓ యువకుడు వచ్చాడు. షట్టర్ చూపించిన తర్వాత కాస్త మంచినీళ్లు కావాలంటే అడగడంతో వృద్ధురాలు ఇంట్లోకి వెళ్ళగా వెంటనే ఎవరూ లేరని గమనించి ఇంట్లోకి ప్రవేశించాడు స్నాచర్. ఇంట్లో నుంచి మంచినీళ్లు తీసుకొస్తున్న వృద్ధురాలిని నెట్టివేసి మెడలో 10 తులాల బంగారం లాక్కుని కింద పడేసి వెంటనే బయటకు డోర్ గడియ పెట్టి పారిపోయాడు. వృద్ధురాలి అరుపులు విని వెంటనే స్థానికులు ఇంట్లోకి వచ్చి చూడగా మెడలోని గొలుసు లాక్కుని వెళ్ళగా తెలపడంతో వెంటనే మారేడుపల్లి పోలీసులు ఫిర్యాదు చేశారు. వచ్చిన స్నాచర్ బైక్ పై వచ్చి ఇంట్లోకి ప్రవేశించిన వీడియోలు సీసీ కెమెరాలో రికార్డు కాగా నిందితుని కోసం పోలీసులు గాలిస్తున్నారు.
బాటిల్ పడుతుంది ఈమె అందరూ వస్తారు.
నువ్వు కూడా పో ఇంట్లోకి పో. మహేశ్వరి ఇంట్లో పో. వస్తాడా కూడా?
నాన్న ప్లీజ్ ఏం తీసుకోకండి.
తీస్తలేదు.
ఎంత వస్తుందో అంత.
ఇటు రా.